ఆఫీస్లోకి ఎంటర్ అయిన చాందినికి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు అభినవ్. కానీ ఆమె అతన్ని గట్టిగా హగ్ చేసుకోవడంతో అతను టెన్షన్ పడ్డాడు. అతని క్యాబిన్ గ్లాస్ వాల్కు అటువైపు నిలబడిన ఓ లేడీ వాళ్ళిద్దరినీ చూస్తోంది. ఆమెను చూసిన అభినవ్ అలర్ట్ అయ్యాడు. అతను సడన్గా తోసేయడంతో ప్లెజెంట్ మూడ్ నుంచి బలవంతంగా బయటకొచ్చిన చాందిని, అరే ఏమైంది నీకు? ఎందుకలా తోసేశావు? ఫ్రెండ్కి హగ్గిస్తే తప్పేంటి? అయినా మనమేమన్నా శత్రువులమా? లేక నేను బెల్ట్ బాంబు పెట్టుకుని వచ్చానని నీకు భయమా అని తను కూడా కోపంగా అడిగింది. షూ అని నిట్టూర్చిన అభినవ్, నీకు అసలు మ్యాటర్ అర్థం కావడం లేదు. అటువైపు చూడు, ఎవరో అమ్మాయి మనల్ని అబ్జర్వ్ చేస్తుంది. మనిద్దరినీ క్లోజ్గా చూసి తప్పుగా అర్థం చేసుకుని ఈ మ్యాటర్ అటు ఇటు తిరిగి ఎక్కడికో చేరి ఇదంతా మనకు అవసరమా చెప్పు అని విసుగ్గా అన్నాడు. దాంతో వెంటనే వెనక్కి తిరిగి చూసిన చాందిని ఆ లేడీ మొహం క్లియర్గా కనబడ్డం లేదు. మళ్లీ అభినవ్ వైపు చూసి గట్టిగా నవ్వి, నీ టెన్షన్కి కారణం ఇదే? మరీ ఇంత అమాయకత్వం ఏంటయ్యా బాబు? మనకు ఆమె కనబడుతుంది గాని మనం ఆమెకు కనబడ్డం లేదు. ఇది సీత్రూ గ్లాస్, అంటే ఓన్లీ వన్ వే. రూమ్ లోపల ఉన్న వాళ్ల ప్రైవసీ కోసం తయారు చేసినవి. బయట ఏం జరుగుతుందో నీకు కనిపిస్తుంది గాని బయట వాళ్ళకి లోపల ఏం జరిగినా కనబడదు. కావాలంటే వెళ్ళి చెక్ చేసుకో అని చెప్పింది చాందిని. అవును కదా, ఇంత చిన్న లాజిక్ నేనెలా మిస్ అయ్యాను అని మనసులోనే అనుకున్నాడు. చాందినీని టీజ్ చేయడానికి పైకి మాత్రం ఓసారి చెక్ చేస్తే పోలే అంటూ డోర్ దగ్గరికి వెళ్ళబోయాడు. చాందినీకి ఒళ్ళు మండింది. బాబూ, ఓ డిటెక్టివ్ ఏజెంట్, నీ తొక్కలో టెస్టింగ్ అవసరం లేదు గానీ వెనక్కిరా. అయినా నేను చెప్పాక కూడా చెక్ చేస్తావేంటి? అంటే నా మాట మీద నీకు నమ్మకం లేదా? అయినా జాబ్లో జాయిన్ అయ్యి చాలా రోజులైంది కదా, ఇప్పటి వరకు నీ క్యాబిన్ గురించి నీకు అవగాహన రాలేదా అని సీరియస్గా అడిగింది. ఆమె మాటలు వినగానే బుద్ధిమంతుడిలాగా వెనక్కొచ్చి తన సీట్లో కూర్చుంటూ, సారీ, ఆఫీస్లోకి ఎంటర్ అవగానే వర్క్లో బిజీ అయిపోతాను కదా, అందుకే నా చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా చూసే టైం ఉండడం లేదు అని చాలా అమాయకంగా చెప్పాడు అభినవ్. అభినవ్ ఎదురుగా లెగ్స్ క్రాస్ చేసుకుని స్టైల్గా కూర్చుంది చాందిని. ఆమె ఫేస్లో చిన్న చిలిపి స్మైల్ కనిపిస్తోంది. అడగడం మర్చిపోయాను, మీటింగ్కి ఒక్కదానివే వచ్చావేంటి? మీ సెక్రటరీ ఎవరు రాలేదా అని అడిగాడు అభినవ్. మనం ఇట్నుంచి ఇటే సినిమాకెళ్తాం కదా, సో అందుకే నేను ఒక్కదాన్నే వచ్చేశాను అని చెప్పింది చాందిని. సరే అయితే మీ కంపెనీ రిక్వైర్మెంట్స్ ఏంటి అని క్వశ్చన్ చేశాడు. నా కంపెనీకి ఉన్న అన్ని ఆఫీసెస్లో సీసీ కెమెరాస్ అప్గ్రేడ్ చేయాలి. జనరల్గా నేను ఏ ప్రోడక్ట్ అయినా టెస్ట్ చేయకుండా యాక్సెప్ట్ చేయను. కానీ ఈ కంపెనీ మీరు రన్ చేస్తున్నారని తెలిసాక నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అందుకే వితౌట్ టెస్టింగ్ నేను ప్రొసీడ్ అవుతున్నాను. ప్రస్తుతానికి మా కంపెనీకి 2000 యూనిట్స్ కావాలి. మాతో పార్ట్నర్షిప్ ఉన్న వేరే కంపెనీస్ మొత్తం బ్రాంచెస్ కలిపి ఇంకో 2000 యూనిట్స్ కావాలి. సో ఓవరాల్గా 4000 యూనిట్స్ అంటూ తన రిక్వైర్మెంట్ చెప్పిన చాందిని అభినవ్ డెసిషన్ కోసం అతని కళ్ళలోకి చూసింది.
చాందిని అంత పెద్ద ఆర్డర్ ఇస్తుందని ఊహించని అభినవ్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మమ్మల్ని నమ్మినందుకు thank you so much Chandini. By the way, installation కోసం సపరేట్ ఛార్జ్ ఉంటుంది, జస్ట్ చెప్తున్నానంతే అన్నాడు. నో ప్రాబ్లం, ఎప్పట్లోగా మీరు డెలివరీ ఇస్తారో చెప్పండి అని అడిగింది Chandini. To be very honest, ప్రస్తుతం మాకు సప్లైలో కొంత షార్టేజ్ ఉంది. మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడి పనిచేస్తోంది. తొందరలోనే మొత్తం సెట్ అయిపోతుంది. కొంచెం టైం ఇస్తే మీ డిమాండ్కి తగిన కెమెరాలు డెలివరీ చేస్తాం అని అభినవ్ రిక్వెస్ట్ చేశాడు. టైం ఎక్కువైనా పర్వాలేదు, కానీ క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకండి. ఈ నెలలోనే ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తే బెస్ట్ అని చెప్పింది. Don't worry, మనం అగ్రిమెంట్ రెడీ చేసుకుందాం. దాంట్లో అన్ని డీటెయిల్స్ పక్కాగా రాసుంటాయి. ఈ వీక్లోనే కాంట్రాక్ట్ రెడీ చేయిస్తాను అని హామీ ఇచ్చాడు అభినవ్. అంతా పర్ఫెక్ట్గా వెళ్తూ ఉండగా చాందిని కూడా ఓకే అని తలూపి, అగ్రిమెంట్ అయిన తర్వాత హాఫ్ మనీ అడ్వాన్స్గా ఇస్తాను, మిగిలిన సగం డెలివరీ తర్వాత ఇస్తాను అని చెప్పింది. ఓకే అయితే నేను ఫార్మాలిటీస్ మొదలుపెట్టమని మా టీంకి చెప్తాను. నువ్వు కారు తీసుకొని మెయిన్ గేట్ దగ్గరకు వచ్చేసేయ్ అంటూ ఫోన్ చేతిలోకి తీసుకొని పైకి లేచాడు అభినవ్. దాంతోపాటు టేబుల్ డ్రాయర్లో దాచిన మూవీ టికెట్స్ కూడా తీసి తన పాకెట్లో సర్దుకున్నాడు. త్వరగా వచ్చేయ్, ఎక్కువ లేట్ చేయకు అని చెప్పిన చాందిని కార్ కీస్ తిప్పుకుంటూ స్టైల్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన ఒక్క నిమిషం తర్వాత అభినవ్ తన క్యాబిన్ నుండి బయటకొచ్చాడు. అతన్ని చూడగానే లేచి నిలబడింది టీనా. నేను బయలుదేరుతున్నాను టీనా, మనకు ఒక పెద్ద కాంట్రాక్ట్ ఫైనలైజ్ అయింది. మనం ప్రొడక్షన్ పెంచాల్సిన అవసరం ఉంది. నువ్వు మీరాతో మాట్లాడి కొత్త ఇంజనీర్స్ని రిక్రూట్ చేయి, ఓకేనా అని చెప్పాడు అభినవ్. ఓకే సార్ అంటూ తలూపింది టీనా. చకచకా టైగర్లా గంభీరంగా అడుగులు వేస్తూ ఆఫీస్ నుంచి బయటికి వచ్చాడు అభినవ్. అప్పటికే గేట్ బయట చాందిని కార్ రెడీగా ఉంది. వెంటనే లోపల కూర్చున్న అభినవ్ చాందిని వైపు చూస్తూ, షాపింగ్ అన్నావు కదా, ఎక్కడ చేస్తున్నావు అని అడిగాడు. ఇక్కడ కొంచెం దూరంలో హర్యానా బొటీక్ ఉంది, అక్కడికెళ్దాం అంటూ అభినవ్ కళ్ళలోకి చూసింది చాందిని. అది చాలా లగ్జరీ బొటీక్ కదా అని అభినవ్ కంగారు పడతాడేమో అని ఆమె ఎదురు చూసింది. కాని చాందిని ఊహ పూర్తిగా అబద్ధమని కన్ఫర్మ్ చేస్తూ, చలో అక్కడికే వెళ్దాం అని తలూపాడు అభినవ్. అతను ఏం ఆలోచించకుండా ఓకే అనడం చాందినికి సర్ప్రైజింగ్గా అనిపించింది. అభినవ్ దగ్గర టైగర్ మెంబర్షిప్ కార్డుంది అని ఆమెకు తెలీదు. దాన్ని ఉపయోగించి హర్యానా బొటీక్లోని కాస్ట్యూమ్స్ మాత్రమే కాదు, ఆమె కంపెనీను కూడా అభినవ్ కొనగలడు అని ఆమెకు తెలిసే ఛాన్స్ లేదు. వెంటనే యాక్సిలరేటర్ బలంగా తొక్కడంతో హర్యానా బొటీక్ వైపు కారు దూసుకెళ్ళింది. ఆమె పక్క సీట్లో కూర్చున్న అభినవ్, ఈరోజు ఈవినింగ్ చాందినీతో చాలా చక్కగా గడిచిపోవాలి, సడన్ వర్క్ ఏదీ నెత్తిమీదకి రాకూడదు, శత్రువులెవ్వరూ నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని బలంగా కోరుకున్నాడు. కాని శత్రువు గురించి తలుచుకోగానే చరణ్ మొహం గుర్తొచ్చింది.
ఈ చరణ్గాడు అనన్యతో ఏం చేస్తున్నాడో, కొంపతీసి ఆమెను కిస్ చేయడం లేదు కదా అనుకున్నాడు. ఆ ఊహ అతి భయంకరంగా అనిపించడంతో ఇంకా ఎక్కువ ఊహించే ధైర్యం చేయలేకపోయాడు అభినవ్. నువ్వు అనన్య వాళ్ల తాతయ్య బర్త్డేకి ఏం చేయాలనుకుంటున్నావు అని చాందిని సడన్గా అడిగేసరికి ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చిన అభినవ్, అదెప్పుడు అని అడిగాడు. తొందరలోనే ఉంది. ఆయన బర్త్డే సంగతి నీకు తెలియకపోవడమేంటి? చూస్తుంటే అనన్య ఫ్యామిలీ నీకు పెద్దగా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్లేదు అని సరదాగా నవ్వింది చాందిని. దాంతో అభినవ్కి కొద్దిగా కాలింది. తను ఒక రాత్రి ఇంటికి వెళ్లకుండా తన బ్యాచిలర్ రూంలో గడిపిన రోజు వాళ్లు చంద్రశేఖర్ బర్త్డే సెలబ్రేషన్ గురించి డిస్కషన్ పెట్టుంటారు అని అతనికి అర్థమైంది. ఇంతకీ డేటెప్పుడు చెప్పు అని చాందినీని అడిగాడు. నెక్స్ట్ వీక్ 5వ తారీఖున అని చెప్పి అభినవ్ వైపు చూసింది చాందిని. Thank you, కనీసం నువ్వైనా చెప్పినందుకు అని ఒక డ్రై స్మైల్ ఇచ్చాడు అభినవ్. చాందిని తలూపి డ్రైవింగ్ మీద ఫోకస్ చేసింది. చంద్రశేఖర్ బర్త్డే గురించి తనకి తెలియకుండా దాచడం వెనక షర్మిల హ్యాండ్ ఉంది అని అభినవ్కి తెలుసు. ముందుగా తెలిస్తే తను ఏదైనా గిఫ్ట్ ఇచ్చి చంద్రశేఖర్ని ఇంప్రెస్ చేస్తాడేమో అని ఆమె భయం. షర్మిల ఫేస్ కళ్ల ముందు కదలగానే కసిగా పళ్ళు నూరుతూ, నువ్వు దాస్తే నాకు తెలియదనుకున్నావా? నీ కళ్ళు తిరిగే రేంజ్ గిఫ్టిచ్చి చంద్రశేఖర్ తాతయ్య దగ్గర ఇంప్రెషన్ సాధిస్తాను అనుకున్నాడు అభినవ్. కాని చంద్రశేఖర్కి ఎలాంటి గిఫ్ట్ ఇస్తే బావుంటుందో అని కొంచెంసేపు ఆలోచించాడు. ఇటలీ నుంచి హర్యానా పంపించిన వాచ్ చంద్రశేఖర్కి బాగా సూట్ అవుతుంది. కానీ హర్యానా ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్ని వేరే వాళ్ళకివ్వడం కరెక్ట్ కాదు అని మనసు కనిపించింది. పైగా తన దగ్గర 12 కోట్ల విలువైన వాచ్ ఉంది అని తెలిస్తే చంద్రశేఖర్ ఫ్యామిలీ తన గురించి ఏం ఆలోచిస్తారో అభినవ్ ఊహకు అందడం లేదు. అతని ఆలోచనలు, అనుమానాలు ఒకదాంతో ఒకటి క్లాష్ అవుతున్న సమయంలో చాందిని కారు బొటీక్ దగ్గరికి రీచ్ అయింది. Let's go, ఫాస్ట్గా షాపింగ్ అయిపోవాలి అంటూ చాందిని కారు దిగగానే అభినవ్ కూడా ఆమె వెనకే బొటీక్లోకి అడుగుపెట్టాడు. లోపలికి వెళుతూనే స్టాఫ్ని పిలిచి, ఇతని కోసం the best suit చూపించండి అని ఆర్డర్ వేసిన చాందిని చకచకా లేడీస్ సెక్షన్ వైపు వెళ్ళిపోయింది. ఆమె తన కోసం comfortable one piece dress select చేసి వేసుకొని వచ్చేసరికి గ్రే కలర్ సూట్లో సూపర్గా దర్శనమిచ్చాడు అభినవ్. అతన్ని చూడగానే చాందిని మెస్మరైజ్ అయిపోయింది. వావ్, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నావో తెలుసా అని అభినవ్ని పొగిడింది. ఆమె పొగడ్తలకి కొంచెం ఇబ్బంది పడిన అభినవ్, కానీ ఇది చాలా కాస్ట్లీ సూట్, దీని రేటు నా బ్యాంక్ బ్యాలెన్స్ షేక్ చేస్తుంది అని గట్టిగా నవ్వాడు. అతను కావాలనే చాందిని ముందు పేదవాడిలాగా డ్రామాలు వేస్తున్నాడు. ఎందుకంటే తను చాలా రిచ్ అని చాందినీకి ఎట్టి పరిస్థితిలోనూ అనుమానం రాకూడదు. ఏదైనా చిన్న అనుమానం వస్తే నిమిషాల్లో నిజాన్ని బయటకు లాగే టాలెంట్ చాందినీకుంది.
Don't worry, ఈరోజు బిల్లు నేను పే చేస్తాను. అంతగా కావాలంటే నీ కంపెనీ కాంట్రాక్ట్లో డిస్కౌంట్ అడిగి తీసుకుంటాను అని నవ్వుతూ చెప్పి వెంటనే బిల్లు పే చేయడానికి కౌంటర్ వైపు వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళగానే తను గబగబా అభినవ్ కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. చాందిని వచ్చేసరికి డ్రైవింగ్ సీట్ దగ్గర నిలబడి, ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తాను అని మొండిగా అన్నాడు. అతని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, నో నో నో, డ్రైవింగ్ నేను చేస్తాను అని గట్టిగా చెప్పింది చాందిని. లేదు అని తల అడ్డంగా తిప్పిన అభినవ్, నన్ను బిల్లు పే చేయనివ్వలేదు, కనీసం నీకు డ్రైవర్ డ్యూటీ అయినా చేయనివ్వు, లేకపోతే ఈ ప్రపంచం నన్ను చెడ్డవాడిగా ముద్రవేస్తుంది, పక్కా జెంటిల్మెన్ అనే బిరుదు పాడైపోతుంది అని రోషంగా అన్నాడు. అతని యాక్షన్కి చాందిని పడి పడి నవ్వుతూ కార్ కీస్ అతని మీదకు విసిరింది. వాటిని గాల్లోనే క్యాష్ పట్టుకున్న అభినవ్ కార్ డోర్ తీస్తూ, ఈ డ్రెస్సులో నువ్వు చాలా బాగున్నావు తెలుసా అని కాంప్లిమెంట్ ఇచ్చాడు. Thank you అని సిగ్గుపడుతూ కారులో కూర్చుంది చాందిని. అభినవ్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఎప్పట్నుంచో అతన్ని అడగాలి అనుకుంటున్న ఒక డౌటు చాందిని నాలుక చివరి వరకు వచ్చింది. కాని సడన్గా అడిగేస్తే అతను ఫీలవుతాడేమో అనుకుంటూ వేరే రూట్లో క్వశ్చన్స్ మొదలుపెట్టింది. మొన్న జిమ్లో చాలా ఎంజాయ్ చేశాం కదా, నేనైతే తొందరగా అలసిపోయాను, కానీ నువ్వు చాలాసేపు ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నావు, ఆల్మోస్ట్ అన్ని ఎక్విప్మెంట్స్ ట్రై చేశావు అంటూ అభినవ్ వైపు చూసింది చాందిని. సరదాగా నవ్విన అభినవ్, నాకు జిమ్ము చేయడం ఎప్పటినుంచో అలవాటు, అందుకే అలసిపోకుండా అంతసేపు ఉండగలిగాను అని సమాధానం చెప్పి, మళ్ళీ మనం జిమ్ముకెప్పుడు వెళ్తున్నాం అని క్వశ్చన్ వేశాడు. జిమ్ముకెందుకు, నేను ఆల్రెడీ ఫిట్గానే ఉన్నాను, ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు అని బొంగమూతి పెట్టింది చాందిని. వర్కౌట్ అంటే ఆమె భయపడుతుంది అని అర్థం చేసుకున్న అభినవ్ గట్టిగా నవ్వేసి, ఫిట్నెస్ అంటే ఒకసారి ట్రై చేసి వదిలేసేది కాదు, కంటిన్యూగా చేస్తూనే ఉండాలి, అప్పుడే బాడీ మనం చెప్పినట్టుంటుంది. రోజూ ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయాలి, నీలాగా అబద్ధాలు చెప్పి తప్పించుకోకూడదు అని ఎగతాళి చేసి, ఇప్పుడు చెప్పు, ఎప్పుడు వెళ్తున్నాం మనం జిమ్కి అని ఆమెను సూటిగా అడిగాడు. దాంతో తన మనసులో ఉన్న ప్రశ్న అడిగే సమయం వచ్చింది అని చాందినికి కన్ఫర్మ్ అయింది. 35 కోట్ల ఖరీదు చేసే కారుతో వచ్చి నన్నెప్పుడు పిక్ చేసుకుంటావో అప్పుడు మనిద్దరం కలిసి జిమ్ముకెళ్దాం అని స్ట్రాంగ్ వాయిస్తో చెప్పింది. చాందిని మాటలు విన్న అభినవ్కి ఫ్యూజ్ ఎగిరిపోయింది. ఒక్కసారిగా కారుకి సడన్ బ్రేక్ కొట్టాడు. అది కీచుమంటూ సౌండ్ చేస్తూ కొంచెం దూరం వెళ్ళి ఆగింది. ఆశ్చర్యంగా చాందిని వైపు చూశాడు. నీ సంగతి నాకు తెలిసిపోయింది అన్నట్టు ఆమె గర్వంగా నవ్వుతోంది. అసలీ పిల్లకి నా కారు కాస్ట్ సడన్గా ఎలా తెలిసింది అనుకుంటూ షాకింగ్గా ఆమె వైపు చూస్తున్నాడు అభినవ్.
అభినవ్ రిచ్ పర్సన్ అని చాందినీకి తెలిసిపోయిందా? చాందిని ఒక డిటెక్టివా? అతని మీద నిఘా ఉంచిందా? చాందినీతో అభినవ్ క్లోజ్గా ఉంటున్నాడనే విషయం అనన్యకు తెలిస్తే ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.